ఎంత చెప్తివి జత? 15,000. ఒకటా జతనా? ఒక్కోటి 15,000. నా నమస్తే. నవ్వు ఎంతనా రెండు? ఏం చెప్తివా? ఏం చెప్తివి?
చెప్పనా?
ఏం చెప్తివా?
ఇదా?
రెండు.
రెండునా? 34,000 చెప్తానా?
34,000 రెండు. ఎంతకో? ఎన్ని? మూడు ఎంత చెప్తున్నా? మూడు ఎంత చెప్తివా?
కొన్నామన్నా.
ఎంతకో?
26.
మూడు.
30.
ఆ?
26.
26. 21? 27. 22కి అడుగుతున్నారు. ఎంత చెప్తున్నా రెండు?
49.
రెండు భారీ సైజు మేకపోతులు ఇవి. 49. అయ్యా, ఇవే 40యా?
42.
42. అన్నీ చూడండి, భారీ సైజు మేకపోతులు. నా ఎట్లా చెప్తున్నా మేకపోతులు జత? ఇవి రెండు పెద్దవి.
ఒకటికి నేను అడిగితే ఇప్పుడు
నా ఎంత చెప్తే పెద్దవి రెండు?
ఈ రెండున 28 చెప్పి.
28. ఆ? 30,000. రెండు మేకపోతులు 30,000. ఎంత చెప్తివే? అదే ఎంత చెప్తివా?
17,600 తీసుకున్నాం ఇప్పుడు.
17,600.
17,600 కొన్నారు. ఆ?